పోయే దారిలో ఉన్నావు, జాగ్రత్త. దేవుడు చెప్తున్న మాట, దయచేసి నీలో ఈ మార్పు రావాలని దేవుడు కోరుకుంటున్నాడు. నీ నడవడిక మారాలి, నీ పద్ధతులు మారాలి, నీ క్రియలు మారాలి, నీ నోరు మారాలి. ఏం రావాలి నోట్లోంచి? యేసయ్య గుణాలు రావాలి. యేసయ్య గుణాలు మాత్రం, నీ గుణాలు కూడా వద్దు, ఇతరుల గుణాలు వద్దు, నీ గుణాలు వద్దు. ఎవరి గుణాలు రావాలి? యేసయ్య గుణాలు రావాలి. అది రావాలి, అది చెప్పండి. అలాంటి వారు దేవునికి కావాలి. అలాంటి వారికి దేవుడు భద్రత ఇస్తాడు. అలాంటి వారి చుట్టూ దేవుడు కంచె వేస్తాడు. అలాంటి వారితో దేవుడు ఉంటాడు. నీతో కూడా దేవుడు ఉండాలని కోరుకుంటున్నాడు. అందుకే మాట చెప్తున్నాడు. నీతో దేవుడు ఉండాలని ఆశ ఉందా? నీతో దేవుడు ఉండాలని ఆశ ఉందా? మళ్ళీ ఏం చేయాలి? ఎవరి గుణాలు ప్రచారం చేయాలి? రాదు అనేక లేదు. నోరుందా చెప్పండి, చెప్పాల్సిందే. నోరుందా చెప్ప. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎవరి గుణాలు ఎక్కువ చెప్పావు? నువ్వే ఒకసారి.